ఇంటర్ మొదటి సంవత్సరం పరీక్షలు బుధవారం వేములవాడ పట్టణంలో ప్రశాంతంగా మొదటి రోజు ముగిశాయి. ఇక ఉదయం ఎనిమిది గంటలకే విద్యార్థులు పరీక్షా కేంద్రాలకు చేరుకున్నారు. విద్యార్థులను తనిఖీ చేసిన తర్వాత పరీక్షలకు తొమ్మిది గంటలకు విద్యార్థులను అనుమతించగా ప్రశాంతంగా ముగిసింది. ఇక VEMULAWADAలో ప్రభుత్వ జూనియర్ కళాశాల, వివేకానంద సుమిత్ర కళాశాలలో విద్యార్థులకు పరీక్షా కేంద్రాలను సిద్ధం చేయగా మొత్తం ఎనిమిది వందల ఐదు మంది విద్యార్థులకు గాను నలభై ఆరు మంది గైర్హాజరు కాగా ఏడు వందల యాభై తొమ్మిది మంది విద్యార్థులు హాజరైనట్లు అధికారులు తెలిపారు. ఇక పరీక్షలకు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సీఎస్ గా ఆర్ శేఖర్, డీఈఓగా శంకరయ్య, వివేకానంద కళాశాలలో సీఎస్ గా సత్యనారాయణ, డీఈఓగా చంద్రమౌళి, సుమిత్ర కళాశాలలో సీఎస్ గా లత, డీఓలుగా కృష్ణులు వ్యవహరించారు.
Seventeen room number
కాదు చిన్న బాబు రాసే బాబు వాళ్ళ ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది. మనం స్ట్రిక్ట్ ఉంటేనే
room number two room number seven
తీసుకోవాలి. కానిస్టేబుల్ ఏం చేస్తాడు? లోపలికి పోతాడు. ఎందుకంటే మా సార్ పంపని అన్నాక అన్ని ఇద్దరు సస్పెండ్ చేసి పేపర్లు డిస్టర్బ్ చేస్తున్నారు అంటే ఏదైనా రౌడీజం
మనం పోడు, లేకపోతే లేనే లేదు.
డిస్టర్బ్ కాకుండా మీరు పర్యవేక్షిస్తే డిస్టర్బ్ కాకుండా
సార్లే అన్ని
మనం కూడా
మొన్ననైతే ఆమె ఎట్లా చూసిందో కళ్ళుతో చూసినా సరే నిజంగానే వచ్చింది ఫోన్, లేకపోతే వెళ్ళిపోతుంది.
ఎగ్జామ్ సెంటర్ ఇన్ఛార్జ్ ఉంటాడు.
ఇన్ఛార్జ్ డబ్బలైంది అన్ని ఒకటి ఆయా అయిపోయింది ఆమె.
ఒక్క నిమిషం ఆలస్యం అయినా ఉంటుందేమో అర్థం.
అన్న, గుడ్ మార్నింగ్.
సో ఈరోజు ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం విద్యార్థుల పరీక్షలు ప్రారంభమైనాయి. అన్ని రకాల అరేంజ్మెంట్స్ చేశాము. ఏ రకమైన ఇబ్బంది లేకుండా పిల్లలకు కూడా ప్రశాంతంగా పరీక్షలు రాయాలని కోరుతున్నాము. అన్ని రకాల అరేంజ్మెంట్స్ కూడా పూర్తయిపోయినవి. పిల్లలు ఏ రకంగా కూడా ఆందోళన చెందవద్దు. ఈసారి మొదటిసారిగా హాల్ టికెట్ల పైన పరీక్షా కేంద్రం యొక్క లొకేషన్ తెలిపే విధంగా క్యూఆర్ కోడ్ కూడా ముద్రించడం జరిగింది. దాని సహాయంతో వాళ్ళు సకాలంలో పరీక్షా కేంద్రానికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాము. So all the best to the children. All.